నమస్తే. ఇటు రాష్ట్రంలో బీజే బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఎలాగైనా సరే దీన్ని ఒక చట్టం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తూ ఉంటే ఇటు mlc kavita గారు నిన్న చూసిన మనం ఇందిరా పార్క్లో ధర్నా చేశారు. అండ్ ఎలాగైనా సరే ఆరు నూరు అయినా సరే ఏదైనా సరే బీసీలకు రిజర్వేషన్ వచ్చేదాకా మేము కొట్లాడతామని చెప్పేసి తను చెప్పిన పరిస్థితి. మొన్న చూసుకుంటే మొన్న రెండు రోజుల క్రితం బీజేవైఎం సంబంధించి అంటే బీజేపీ పార్టీ అధ్యక్షత బీజేవైఎం సంబంధించి సో వాళ్ళు కూడా ప్రొటెస్ట్ చేసిన పరిస్థితి. సో మాట్లాడదాం వీటన్నిటిపైన. అలాగే మెయిన్గా చూసుకుంటే రాష్ట్రంలో ఇటు బీఆర్ఎస్ నుంచి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు బీజేపీలో జాయిన్ అయిన పరిస్థితి. సో మాట్లాడితే ఈ అంశాలపైన మనతో పాటు మాట్లాడడానికి Congress party general secretary Sandhya Reddy గారు. సో మేడం చెప్పండి, అంటే ఇటు కవిత గారు మొన్న ప్రొటెస్ట్ చేసి ఇందిరా పార్క్ కాడ అంటే పర్మిషన్ వెళ్ళి అయినా సరే నేను చేస్తా బీసీల పక్షాన జాగృతి ఉంది అని చెప్పేసి ప్రొటెస్ట్ చేసి సో కొన్ని కమెంట్స్ కూడా.
తమ్మి తమ్మి <clears throat> దీక్ష చేసేది పదకొండున్నరకు వస్తుంది తమ్మి. అవుతానా మంచిగా బగ్గా తిన్నది, మంచిగా తాగింది, తిన్నది వచ్చి దీక్ష కాడ కూర్చుంటుందా? దీక్ష చేయాలి అంటే బీసీల మీద చిత్తశుద్ధి ఉంది అంటే మొత్తం అక్కడ ఐదు గంటలకు వచ్చి కూర్చోవాలి, ఐదో లేకపోతే ఆరు గంటలకు వచ్చి కూర్చోవాలి. గీమని ఎవడైనా నమ్ముతాడు తమ్మి? దందా దేని మీద చేయాలి? లిక్కర్ మీద చేయాలి. లిక్కర్ మీద దందా చేస్తే డబ్బులు వస్తాయి. మళ్ళీ తరతరాలు ఇద్దరు కొడుకులే కదా, తరతరాలు బతకొచ్చు. బీసీలది పెట్టుకొని మళ్ళీ వాళ్ళని ఎందుకు, ఆ పిల్లల్ని ఎందుకు ఆగం చేస్తున్నావు? బీసీల కోసము చిత్తశుద్ధి ఉన్న పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. బీసీల కోసం మీలాగా దొంగ డ్రామాలు చేయలే. మీ అయ్యా సావు నోట్ల తలకాయ పెట్టిండని మీరు చెప్పుకోండి, కానీ పన్నెండు వందల మంది విద్యార్థులు చచ్చిపోతేనే ఇలా తెలంగాణ వచ్చింది. అలా ఉసురు మీకు దాకి ఈ నలుగురు నాలుగు దిక్కులో పోయారు. ఇక మిమ్మల్ని ఎవడాడు నమ్మేటోడు? ఏదేమైనా కానీ తమ్మి నేను ఏదో ఒకటి చెప్పదలుచుకున్నా మీ vahinitv ద్వారా. ఏదేమైనా కల్వకుంట్ల నుంచి దేవనపల్లిలకైతే పోయింది. అత్త మామ కాలు మొక్కింది, దేవనపల్లి కవిత అయ్యింది. మంచిగా తెలంగాణ ఆడబిడ్డలు అయితే సంతోషపడుతున్నారు. ఎందుకంటే మొన్నటి వరకు కల్వకుంట్ల కవిత అన్నది ఇలా అత్తమామ కాలు మొక్కి పోయింది. అంతకుముందు అత్తమామను పట్టించుకున్నది లేదు, ఆ కుటుంబంలో ఎవరిని పట్టించుకున్న దిక్కు లేదు. ఇవాళ మాత్రం బీసీల పుణ్యాన్ని మాత్రం ఈమెకు జర దేవుడు ఆశీర్వదించిండు. దానికి నేను కూడా ఒక తెలంగాణ బిడ్డగా నేను కూడా సమర్థిస్తా. కానీ ఈ బుద్ధి అనేది ఇక నుంచి అయినా మనిషిలో మార్పు అనేది కరెక్టే, ఎప్పుడో ఒకసారి రావాలి. ఇది నిజమైన మార్పా, లేకపోతే ఇది మళ్ళీ దొంగ దీక్ష మార్పా, లేకపోతే బీసీల మీద ఉన్నదా, మళ్ళీ తర్వాత జాగృతిని మళ్ళీ ఎప్పుడు మూసుకుంటుందో తెలియదు, మళ్ళీ ఎప్పుడు ఓపెన్ చేసేదో తెలియదు. అసలు అది భారత జాగృత తెలియదు, జాగృతి తెలియదు, బీఆర్ఎస్ తెలియదు, అది నా టీఆర్ఎస్ తెలియదు. వీళ్ళే కన్ఫ్యూజులు ఉండి జనాలను కన్ఫ్యూజ్ చేసి మరి ఇంట్లో ఎవరిని సంఖ నాకిపిస్తామని మళ్ళీ ఈమె దీక్షలు చేస్తుంది. ఏందమ్మా నువ్వు డెబ్బై రెండు గంటలు చేస్తావు, కనీసం వానదేవుడు కూడా నీకు సహకరించలే. నిన్ను ఎవడాడి నమ్మేటోడు? ధర్నా చౌకీలే వద్దంటివి, గిదే రేవంత్ రెడ్డి సార్ని అంటివి. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, తెలంగాణ వచ్చింది, ఇక మాకు ధర్నాలు వద్దు, దీక్షలకు వద్దు, ఏది ధర్నా చౌకీలు వద్దు అంటే మళ్ళీ ధర్నా కాడ సిగ్గు ఉండాలి, కొంచెం అని ఉండాలి. నీ ఎంబడి కరెక్ట్ పట్టుమని పది మంది గుర్తుపట్టే నాయకుడు ఎవడన్నా బీసీ సంఘానికి సంబంధించిన వాడు ఉన్నాడు తమి? ఎవరినో పాపం ఇక వాళ్ళని మనం అనవద్దు. పూట వెళ్ళేటోళ్ళని ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసుకొచ్చి పెట్టుకుంది, సర్లే వాళ్ళకన్నా ఓ పూట వెళ్ళింది, ఎందుకంటే లిక్కర్ పైసలు ఉన్నాయి కదా వేల కోట్లు, ఇక జర పెట్టింది. ఏదున్నా మనిషికి శిష్య చిత్తశుద్ధి ఉండాలి.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పేరు చెప్పు, లేకపోతే ఇలా ఎమ్మెల్సీ అంటది. నీ ఎమ్మెల్సీ అంటే ఎమ్మెల్సీ తరఫున నేను అడుగుతున్నాను, బీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు ఎమ్మెల్సీ కదా, మీ స్టాండ్ ఏంది బీసీల పట్ల అనేది. నేను ఒకటి అడుగుతున్నా, కొంచెమన్నా నీ కొంచెమన్నా సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తే బీసీలు బీసీల సమస్యకు పరిష్కారం అవుతుందా? జంతర్ మంతర్ దగ్గర చెయ్యి. నువ్వు అందరినీ నీ జాగృతి మొత్తం తీసుకొని పోయి జంతర్ మంతర్ దగ్గర మోడీ మీదే చెయ్యి, పార్లమెంట్లో బిల్లు పాస్ చేయించమని. నువ్వు యాభై ఆరు అన్నావుగా, మీ అయ్యి ఇచ్చినప్పుడేమో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడేమో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడేమో థర్టీ టూ పర్సెంట్ మేము ఇస్తే పద్దెనిమిది పర్సెంట్కి మీ అయ్యి ఇచ్చిండు. అందరు మహారాష్ట్రలో కొనిపోయిండు బీసీలను. ఏం చేసిండు? సంతలో గొర్రెలాగా తీసుకొని పోయి ఏం చేసిండు? ఏం చేయలే. నువ్వు అప్పుడెందుకమ్మా మెద నోరు మెదపలేదు? నేను నేను ఓ నేను ఏదో ఆరంభమా ప్రారంభం ఏదో శబ్దం చేస్తుంది కదా, నీ శబ్దాలు మస్తుగా చూసినావు. ఎందుకంటే తెలంగాణ పిల్లల కోసం చిత్తశుద్ధితో చేస్తుందేమో అనుకున్నాం, కానీ ఇట్లా తెలంగాణ ఆడపిల్లలను ఇలా తాలిబొట్లను తీసుకుపోయి తాకడ పెట్టి తిహార్ జైల్లో పెట్టి వస్తుంది లిక్కర్ దందా అని. లిక్కర్ దందా అంటే ఏంటి? చీప్ లిక్కర్ అంటే ఏంది? ఊర్లలో తాగి చచ్చిపోతుంటే వాళ్ళే వెధవరాళ్ళు అవుతారు కదా ఆడోళ్ళను, వాళ్ళని తీసుకొచ్చి బతుకమ్మలు ఆడిస్తారు. గిది ఆయన ఇచ్చే గౌరవం, ఇది ఆయన ఇచ్చే తెలంగాణ సమాజానికి మెసేజ్. ఎవడాడు నమ్మేటోడు? ఎవడాడు నిన్ను నమ్మేటోడు? నమ్మి నీ ఎంబడు ఎవడాడు వచ్చేటోడు? మంచి చదువుకున్నదాని, విద్యావంతురాలివి నువ్వు, మీ ఒక మాజీ సీఎం బిడ్డవి, నువ్వు ఎమ్మెల్సీవి, నీకంటే ఒక బ్రాండ్ ఉంది, మంచిగా మేధ మేధావులను కలువు, అన్ని పార్టీలను దగ్గరకు చెయ్యి. రాజకీయాలలో శత్రువులు ఎవరు ఉండరమ్మా, అందరిని పిలువు, అందరితో మాట్లాడు. రేవంత్ రెడ్డి యాభై ఆరు శాతం ఇవ్వాలంటాడు, నీ అయ్యేందుకు ఇయ్యలే అధికారం ఉన్నప్పుడు? రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ అని చెప్పి మేము ఈరోజు ప్రజలకు చెప్పి ఇగో ఇది చేతల ప్రభుత్వం, ఇవాళ ఢిల్లీకి మేము ప్రజా సంఘాలను అందరిని కూడగట్టేసి బీసీ నాయకులను తీసుకొని పోయినాం. ఇది కాంగ్రెస్ పార్టీ.
అంటే ఇదే ప్రశ్న మేము కల్వకుంట్ల కవిత గారికి అడుగుతామని రీజన్ అంటే మీరు గత పదేళ్ళ అధికారం ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇవ్వలేకపోయినారు అన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడు ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారికి సెప్టెంబర్లో ఎలక్షన్ కంప్లీట్ చేయాలని చెప్పినప్పుడు అప్పుడు కోర్టు మాకు ఆ విధంగా చెప్తే యాభై పర్సెంట్ సీలింగ్ ఉంది కాబట్టి సో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి అందరికీ ఇచ్చి మిగిలిన శాతం ఈ విధంగా ఎనభై ఇచ్చినామని చెప్పి ఆ విధంగా ఆన్సర్ చేశారు.
కర్ణం సావుకు సవా లక్ష వంద చెప్తుంది కవిత. కవిత చెప్పని విషయం ఏమైనా ఉంటుందా? కవితకు వచ్చిన రచయిత్రి ఎవరికి రావు. వాళ్ళు అయ్యి ఎనభై వేల బుక్కులు చదివిండు, వాళ్ళు వంద చెప్తారండి. మేము మా పరిధిలో ఉన్న వరకు బిల్ చేసినాం, అసెంబ్లీలో చిత్తశుద్ధితో చేసినాం. ఎవరో పార్టీలు అడుగుతున్నారని కాదు, భారత్ జోడో యాత్రలో భాగంగానే బీసీ కులగణన అనేది రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయం అది. ఈమెవరండి మరి? నువ్వు స్వాగతిస్తున్నా అని చెప్పేసి బిల్లు ప్రవేశపెడితే డ్యాన్సులు చేసింది ఎందుకు మొన్న కలర్లు రుద్దుకొని? నాలుగు రోజులకి పిచ్చిలేసింది దీనికి, నాకు అర్థం కాదు. ఇష్టం వచ్చినట్టుగా డాన్సులు చేస్తుంది, ఇష్టం వచ్చినట్టు యాభై ఆరు శాతం అంటది. మా అంటే మరి మిగతా వాళ్ళందరిది కూడా చెప్పాలి, ఏదో ఒకటి చిత్తశుద్ధి లేకుండా చెప్పడం కాదు ఇది. ఒక రాజకీయ నాయకురాలు అన్నప్పుడు ఒక స్టాండ్ మీద ఉండమ్మా. ఇవాళ నువ్వు జాగృతి అంటున్నావు, జాగృతి అయితే పార్టీ కాదుగా, ఒక ఎన్జిఓ ఆర్గనైజేషనే కదా. మరి రా కాంగ్రెస్ పార్టీతో కలువు, బీఆర్ఎస్కి రాజీనామా చెయ్యి, లేకపోతే నేను జాగృతి నుంచి బీసీ పోరాటం అని పెట్టు, బీసీ నాయకులను తెచ్చుకో. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి కాంగ్రెస్ పార్టీ మీద కాదు. కాంగ్రెస్ పార్టీ గురించి పార్టీ వల్లనే ఈరోజు నువ్వు ఒక సెలబ్రిటీ అయినావు. లేకపోతే ఎక్కడ కల్వకుంట్ల అనేది ఒకటి పక్కన పెట్టు, చంద్రశేఖరరావు బిడ్డ తీసేస్తే ఏంది నువ్వు? దేవునిపల్లి అనిల్ వాళ్ళ భార్య. అట్లాంటి గృహిణీలము, అట్లాంటి మహిళలు చాలామంది ఉన్నాం. నువ్వెందుకు ఎలా పాపులర్ అయినావు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు బిడ్డవు కాబట్టి. పది సంవత్సరాల క్రితం మన మీ ఆస్తులు ఎంత ఉన్నాయి, ఇప్పుడు ఎంత ఉన్నాయి? తెలంగాణ ప్రజలు అవి కూడా పోల్చుకోవాలి. నేను మామూలు దాన్ని కాదంటే తెలంగాణలో మామూలు ఆడోళ్ళు కారు, మరి కారు కాబట్టే కదా కర్రగాల్చి వాత పెడతాం మీ అయ్యో అందులో పడుకుండు. తెలంగాణలో మామూలు కారు, గుర్తుపెట్టుకో. ఏ దీక్ష చిత్తశుద్ధితో చేయి, హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా కలిసి వస్తాం. జాగృతి నుంచి నువ్వు జంతర్ మంతర్ దీక్ష చేసినావు అనుకో, చిత్తశుద్ధిని మేము కూడా వస్తాం. కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది. బీసీల కోసం ఎవరు మద్దతు ఎవరు వచ్చినా కలుపుకపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇలాంటి నాటకాలు తెలంగాణ ప్రజలు ఎవ్వడు నమ్మడు. లిక్కర్ స్కామ్ని డైవర్ట్ కావాలి, బీసీ కలగరణ డైవర్ట్ కావాలి, ప్రజాపాలన బాగా జరుగుతుంది, స్థానిక ఎలక్షన్ల గురించి డైవర్ట్ చేయాలి అని చెప్పేసి ఏదో చిత్త చెప్తున్నారు. కానీ స్థానిక ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ ఉండదు. నువ్వు ఇందాక అడిగినావు తమ్ముడు, ఇవాళ గువ్వల బల గువ్వ గువ్వల బల గువ్వ గుయ్యం అనిపించిండు, సిగ్గుండాలి. ఎంత నమ్మిన బంటుగా కా బీఆర్ఎస్ పార్టీకి ఉన్నాడు. ఎందుకంటే బీఆర్ఎస్ ఎట్లా బీఆర్ఎస్ బీజేపీ ఒకటని గతంలో ఎన్ని వంద సార్లు చెప్పిన నేను, మేము చెప్పిన అది కరెక్టే అయ్యింది. మీరేంద్రబాయ్ మమ్మల్ని నమ్మేది మేమే పోతాం రాముడు అని చెప్పేసి అడుగు పోతురు వాళ్ళు. గోవా బాలాస్వామి పోతా అంటుండు బీజేపీలకి, పోతురు మరి వాళ్ళు అట్లా పోతున్నామని వాళ్ళే చెప్పుకుర్రు. ఇంకా నా వెనక చాలా మంది వస్తోళ్ళు అన్నారు, ఇది ఎట్లా మునిగిపోయే పడవ అన్నారు, ఎట్లా ఇది ఢిల్లీలో తాకట పెట్టేసిర్రు అన్నారు. ఎందుకంటే బాహుబలి టైప్లో లోపలికి పోతాడు, డోర్ పెడతారు మోడీ రూమ్లోకి పోయినా అంటే ఏం జరుగుతుందో తెలియదు, మరి ఆడ ఏం జరిగిందో తెలియదు. బీఆర్ఎస్ పార్టీ మరి నువ్వు అసలు తెలంగాణతోని పేగుబంధం దిగిపోయిన వ్యక్తి కేసీఆర్ గారు. తెలంగాణ కోసం పుట్టిన టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ చేసుకున్న రోజే మీరు అంతమైపోయింది. ఎందుకంటే తెలంగాణ సెంటిమెంట్ ఎక్కడుంది ఇంకా మీకు? కాబట్టి పతనమయ్యే రోజు అనేది వచ్చింది. విద్యార్థుల ఉసురు అనేది మామూలు కాదు, కర్మ సిద్ధాంతం. ఆ కర్మ సిద్ధాంతం ఇలా అనుభవిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఇక్కడ పోయి బోర్ల బొక్కలు పడ్డాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బయటకు కూడా రాలేదు. మీ ఇంకొకటి కాళేశ్వరం ప్రాజెక్టు కూడా మీరు అడిగారు. కాళేశ్వరం ప్రాజెక్టులో పిండాలు పెడతాను కూడా చెప్పిన నేను. ఎవరి సొమ్ము ఇది? ముప్పై వేల కోట్లు లక్ష కోట్లను చేసి మీకు మీ ఇష్టం వచ్చినట్టుగా పర్మిషన్లు ఇచ్చి ఇంజనీర్లను బలి చేస్తారు. అంటే మీ అల్లుడేమో ఏడంటే ఆడ బ్యారేజీలు కట్టొచ్చు అని చెప్పేసి ఏదో కల్పలత రాసి ఇంజనీర్లకు ఇచ్చేసి తెలంగాణ ప్రజలను దోసుకొని తినేసి, ఈయనంటే ఎనభై వేల బుక్కులు చదివిండంటే పెద్ద ఇంజనీర్ అంటే మా నాయన ఇంజనీర్ అని బిడ్డ చెప్తుంది. ఇప్పుడేమో మా నాయనకు సంబంధం లేదు ఇంజనీర్లే అన్నాడు. అంటే మీకు ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటారా? అయినా మీకు కొంచెమన్నా అంటే మీకు మీకు అసలు బుద్ధి అనేది రాదా మీకు? కాళేశ్వరం ప్రాజెక్టులో మొత్తం బయటకు వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. అందుకే రేవంత్ అన్న ప్రజాకోర్టు అనేది ఒక అసెంబ్లీ. అసెంబ్లీలోనే మీ భాగవతం మొత్తం బయట పెడతాడు. పెట్టిన తర్వాత లీగల్గా మీరు అన్నారు ఈ కార్ రేసు ఆ కార్ రేసు అంటే కోర్టు అనేది పార్టీల పరిధిలో ఉండదు. మనము ఇంటరాగేషన్ చేయిస్తాం. కోర్టును మనం ఎవరం కూడా చేతిలోకి తీసుకునే రైట్ మనకి ఎవరికి లేదు. అడగడము, నివేదిక అనేది ముందుకెళ్తుంటుంది తప్ప వీళ్ళు ఈ గొర్రెల బర్రెల స్కామ్ కానీ, ఈ కార్ రేస్ కానివ్వండి, కాళేశ్వరం కానివ్వండి, ఏ విద్యుత్తుది కానివ్వండి, ఇవన్నీ కూడా తప్ప కోకాపేట కానీ, ఫోన్ ట్యాపింగ్ కానీ, ఏ భూ కుంభకోణాలు కానీ ఎప్పుడు వీళ్ళని ఎవరిని వదలం. ప్రజల సొమ్ము ఇది, తెలంగాణ సొమ్ము. ఇవాళ తెలంగాణలో ఇంత వెనుకబడి ఉన్నా కూడా ఇవాళ ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి, ఫర్ ఎగ్జాంపుల్ రుణమాఫీనే, ఇవాళ రైతు భరోసానే. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది, ప్రజలకు ఏం చేయాలో మాకు తెలుసు.
అంటే కేసీఆర్ గారు మొన్న మాట్లాడుతూ వాళ్ళ మా నాయకులతో కూడా మాట్లాడి ఇక నన్ను అరెస్ట్ చేస్తారు, ఇది కాంగ్రెస్ కాళేశ్వరం కమిషన్ కాదు కాంగ్రెస్ కమిషన్, ఇక నన్ను అరెస్ట్ చేస్తారు, మీరు ఎవరు భయపడకుర్రి, సో గట్టిగా ఉండుర్రి అని చెప్పేసి ఈ విధంగా కూడా వ్యాఖ్యలు చేశారు.
అమ్మో ఇప్పుడు గజ్వేల్ ప్రజల దగ్గర గెలిచేమో పంతొమ్మిది నెలలు అవుతుంది, ఒక్కసారి కూడా ఆ ఊరికి పోయిన పాపాన పోలేదు. ఇక ఇప్పుడు వాళ్ళందరూ ఏమన్నా అదవుతున్నా నువ్వు రాకపోతే బో, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అతలాకృతం అవుతుందా? నువ్వు ఏక్ నిరంజన్ లాగా ఫామ్ హౌస్ సీఎం అయ్యా, మంత్రులకే టైం ఇయ్యలే నువ్వు. ఇక నిన్ను చూసి ఇక మా ధీరుడు ఉన్నాడు అనుకుంటున్నా, ధీరుడు ఏం లేడు, అయిపోయింది మీ పని అయిపోయింది. మీరు చేసిన పాపమే ఇది, హండ్రెడ్ పర్సెంట్ మీరు చేసిన పాపమే. అందుకే ప్రజ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలు ఇస్తారు. మీ తైతక్కలు, మీ డ్యాన్సులు, మీ రహస్య ఒప్పందాలు అన్నీ బయటపడతాయి. తిన్నే మొత్తం కక్కాలే, మొత్తం టోటల్ కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం పోవాలి జైలుకి. ఇది.
Thank you. So విన్నారు కదా, ఇది Sandhya Reddy గారు చెప్తా ఉన్నారు. సో ప్రధానంగా చూసుకుంటే ఇటు కాళేశ్వరం సంబంధించి కమిషన్ పై సో కంపల్సరీ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోనే తిన్నదంతా కూడా కక్కిస్తా అని చెప్తే చెప్తా ఉన్న పరిస్థితి. అలాగే ఇటు జాగృతి అంటే మీరు వెళ్ళి అక్కడ ధర్నా చౌక్ ఇందిరా పార్క్ ధర్నా చేయడం కాదు, సో చిత్తశుద్ధి ఉంటే ఇటు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయండి. సో మేము కూడా బీసీల పక్షాన చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మేము కూడా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి కూడా Sandhya Reddy గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్, రిపోర్ట్ వాహిని టీవీ.